ఏదైతే ఇప్పుడు కావేరీ ట్రావెల్స్లో సంఘటన జరిగిందో, సో ఈ వి కావేరీలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అంటే ఫైరింగ్ ఏదైతే జరిగిందో ఆ ఫైర్ని ఆపడానికి అక్కడ సిలిండర్స్ లాంటివి ఏదైనా ఏర్పాటు చేయడం కానీ, లేదంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్స్ పగలగొట్టడానికి సుత్తులు కానీ ఇటువంటివి లేవు అని చెప్పేసి ప్రయాణికులు స్వచ్ఛందంగా చెప్పడం జరిగింది.
ప్రతి వెహికల్ కూడా మనకు ఇది ప్యాసింజర్లకు ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు ఈ బస్సులో నుంచి తప్పించుకోగలరా లేదా అనే దాని గురించి మెయిన్ ఆలోచిస్తున్నారు. మెయిన్ వచ్చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్. ఎమర్జెన్సీ ఎగ్జిట్ పనిచేస్తుందా లేదా, పనిచేస్తుంది. ప్రతి వెహికల్లో కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది పనిచేస్తూనే ఉంటుంది. ఇంకోటి కూడా నేను అంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, ఎవ్రీ డ్రైవర్ కూడా మనకి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకునేదానికి ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసుకొని అక్కడి నుంచి వచ్చే గాలి తీసుకుంటూ పనుకుంటారు వాళ్ళు. ఎమర్జెన్సీ డోర్ అనేది లేకుండా ఉండదు. పార్కింగ్లోకి వెళ్ళి మీరైనా చూడొచ్చు, ప్రతి బండి కూడా ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసే ఉంటాయి.
రెగ్యులర్గా ఓపెన్ చేస్తారు, ఇది
రెగ్యులర్గా ఓపెన్ చేస్తారు. ఎవ్రీ డే కూడా ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ బయలుదేరేటప్పుడు లాక్ చేసుకుంటారు. ఎమర్జెన్సీ డోర్ లేకుండా ఏ ట్రావెల్స్లో ఏ బస్సు కూడా ఉండదండి.
అంటే.